తెలంగాణలో జరుగుతున్న రెండవ సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా గురువారం పోలింగ్ సర్వం సిద్ధం చేసినట్లు ఆర్డీఓ రాధాబాయి తెలిపారు. vemulawada ఎంపీడీఓ కార్యాలయం డిస్ట్రిబ్యూషన్ సెంటర్ నుంచి పోలింగ్ సామాగ్రి నుంచి తరలించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 5 మండలాల్లో 25 రూట్లుగా విభజించామని, 5 మండలాల్లో 25 రూట్లుగా విభజించి 2250 మంది పోలీస్ సిబ్బంది నియమించామని, సమస్యాత్మక పోలింగ్ కేంద్రాల్లో వెబ్ కాస్టింగ్తో పాటు అదనపు భద్రతా సిబ్బంది నియమించినట్లు వెల్లడించారు. ఓటు వేసే ప్రతి ఒక్కరూ ఏదైనా 18 గుర్తింపు కార్డుల్లో ఒకటి చూపించి ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. జిల్లా అదనపు ఎస్పీ చంద్రయ్య మాట్లాడుతూ ప్రతి పోలింగ్ స్టేషన్ వద్ద బందోబస్తు ఏర్పాటు చేశామని, 5 మండలాల్లో జరిగే ఎన్నికల్లో ఉదయం 7 గంటల నుంచి 1 గంట వరకు ప్రతి ఒక్కరూ నిర్భయంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని తెలిపారు.
vemulawada ప్రజలందరికీ నమస్కారము. నేను RDO Vemulawada, deputy district election authority. First ఫేజ్లో సెకండ్ ఆర్డినరీ ఎలక్షన్ పరంగా మనకు 5 మండలాలు కలుస్తున్నాయి. దాంట్లో Vemulawada urban and rural, Konaraopet, Rudrangi and Chandurthi. దీనికి కానీ మనకి ఎలక్షన్స్ రేపు పొద్దున 7 గంటల నుంచి 1 o'clock వరకు ఉంటుంది. సో నేను ఆల్ ఓటర్స్కి విజ్ఞప్తి ఏంటంటే, మీకు ఆల్రెడీ మా బూత్ లెవెల్ ఆఫీసర్స్ అందరూ ఓటర్ స్లిప్స్ మీకు డిస్ట్రిబ్యూషన్ చేసి ఉన్నారు. ఆ ఓటర్ స్లిప్స్ తీసుకొని మీరు పోలింగ్ స్టేషన్స్కి వెళ్ళేది మీరు మీ ఓటు హక్కును వినియోగించుకోండి. అదేవిధంగా దీనికి తోడుగా ఒక 18 కార్డులు కూడా ఉన్నాయి. ఆ కార్డులు కూడా మీ అందరికీ తెలుసు. అవి ఏదంటే Aadhaar card, passport and e passbook, ration cards, PAN card, NREGA and driving licence. ఆ 18లో ఏ కార్డు ఉన్నా మీరు తీసుకొని వెళ్ళొచ్చు. సో మీరందరూ చక్కగా సద్వినియోగం చేసుకోవచ్చు. సో టోటల్ మనకు రూట్స్ ఈ 5 మండలానికి 25 రూట్స్ ఉన్నది. సిబ్బంది కూడా మనకు 2250 మంది ఉన్నారు. సో ఈరోజు మనకి 2 గంటల వరకు వాళ్ళందరూ డిస్పాచ్ అయిపోతారు. వాళ్ళు పోలింగ్ బూత్లలో కూడా వెళ్ళిపోతారు. మనకు మొత్తము ఈ 5 మండలాల్లో ఫస్ట్ ఫేజ్లో క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ మనకి 51 ఉన్నాయి. 61 ఏమో సెన్సిటివ్ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఈ 61 సెన్సిటివ్ పోలింగ్ స్టేషన్స్కి మనము మైక్రో అబ్జర్వర్స్ ఇచ్చాము. 51 క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్కి మనం వెబ్ కాస్టింగ్ కూడా ఇచ్చాము. టోటల్ ఆల్ ప్రికాషనరీ మెజర్స్ కూడా తీసుకున్నాము. అండ్ BNSS 163 కూడా మనము ప్రొమిల్గేషన్ ఆర్డర్స్ ఆల్ తహసీల్దార్స్ కూడా ఇచ్చారు. కాబట్టి నేను మళ్ళొక్కసారి vemulawada ఈ 5 మండల ప్రజలందరికీ, ఓటర్లందరికీ మరి ఒక్కసారి విజ్ఞప్తి చేసుకుంటూ, రేపు 7 గంటల నుంచి 1 గంటల వరకు మీరు చక్కగా మీ ఓటు హక్కుని వినియోగించుకోండి. Thank you. Thank you.
రేపు జరగబోయేటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్లో పోలీస్ పరంగా మనము అడెక్వేట్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రతి పోలింగ్ స్టేషన్ను మనము మూడు కేటగిరీగా విభజించడం జరిగింది. ఒకటి నార్మల్, ఇంకోటి సెన్సిటివ్, ఇంకోటి ఏమో క్రిటికల్. సో దాన్ని బట్టి మనకు యాజ్ పర్ the scale బందోబస్తు ప్రొవైడ్ చేయడం జరిగింది. టోటల్ 25 రూట్స్ చేయడం జరిగింది. Konaraopet, Rudrangi, then Vemulawada rural, Vemulawada urban, next వచ్చేసి then Rudrangi. ఈ మొత్తము 5 పోలీస్ స్టేషన్ ఏరియాలో రేపు పోలింగ్ జరుగుతున్నది. కాబట్టి దీంట్లో రూట్స్ కూడా డివైడ్ చేయడం, టోటల్ 25 రూట్స్ ఉన్నాయి. ఆ టోటల్ 25 రూట్స్లో ఒక్కొక్క రూట్కి ఒక ఇన్స్పెక్టర్ను కూడా బందోబస్తు ఇవ్వడం జరిగింది. తర్వాత దాంతోపాటు స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్గా అడిషనల్ ఎస్పీ నేను చూస్తున్నాను. అదేవిధంగా కోనరావుపేట ఏరియాలో vemulawada ఇన్ఛార్జ్ డిఎస్పి షారి గారు చూస్తున్నారు. ఓవరాల్ ఎస్పీ గారు దీన్ని మానిటర్ చేస్తున్నారు హెడ్ క్వార్టర్ నుండి. సో ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటన కూడా చాలా వరకు మేము we have taken lot of precautions. అదేవిధంగా సెన్సిటైజ్ చేయడం జరిగింది. ఓటర్ మహాశయులకు మేము చెప్పేది ఏంటంటే, ఇది లోకల్ బాడీ లోకల్లో జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ కాబట్టి మనకు మనస్పర్ధలు లేకుండా మీరు మీకు నచ్చిన అభ్యర్థికి ఓటేసుకొని పీస్ఫుల్గా ఈ ఎలక్షన్ ప్రాసెస్ సహకరిస్తారని ఆశిస్తూ మీ అందరికీ నమస్కారం.